allu arjun mega compound మధ్య వివాదం ఇప్పుడిప్పుడే చల్లారేలా లేదు. ఆ వివాదాన్ని ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు అగ్గికి ఆజ్యం పోసినట్లు కామెంట్స్తో ఎగదోస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన కొన్ని గంటల్లోనే మెగా హీరో సాయి ధరమ్ తేజ్ తీసుకున్న నిర్ణయంతో సినిమా అభిమానులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేయడంతో ఈ క్రమంలో mega వర్సెస్ allu కాంపౌండ్ అంటూ సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. అటు సాయి ధరమ్ తేజ్ తప్ప మిగతా హీరోలందరూ అల్లు అర్జున్ని ఫాలో అవుతున్నారు. అయితే మిగతా వారి మనసులో ఏముంది, వాళ్ళు కూడా అల్లు అర్జున్ని వదిలేద్దామని నిర్ణయానికి వచ్చారా అనేది సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలో ఈ వివాదాన్ని మొదట్లో ట్వీట్ తో మొదలుపెట్టిన నాగబాబు కుమార్తె నిహారిక స్టాండ్ ఏమిటి అనేది ఆసక్తికరంగా మారిపోయింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ కొణిదెల నాగబాబు చేసిన ట్వీట్ నెల క్రితం సోషల్ మీడియాలో భారీ ఎత్తున చర్చకు దారితీసిన సంగతి తెలిసిందే. వాస్తవానికి నాగబాబు ఎవరిని ఉద్దేశించి ఈ ట్వీట్ చేశారనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. దీంతో ఎవరికి తగ్గట్లుగా వారు అపార్థాలు చేసుకుంటున్నారు. మీడియాతో సహా చాలా మంది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని ఉద్దేశించి నాగబాబు కోపంతో ఈ ట్వీట్ చేశారని అభిప్రాయపడ్డారు. ఏపీ ఎన్నికల ప్రచారం చివరి రోజు అల్లు అర్జున్ నంద్యాల పర్యటనకు వెళ్లారు. భార్యతో కలిసి నంద్యాల వెళ్లిన అల్లు అర్జున్ నంద్యాల సిట్టింగ్ ఎమ్మెల్యే, ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతును ప్రకటించాడు. అయితే అంతకు ఒక రోజు ముందే ఎక్స్ వేదికగా పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్ మద్దతు ప్రకటించాడు. మరుసటి రోజే శిల్పా రవిచంద్ర ఇంటికి వెళ్లి ఆయనకి సంఘీభావం ప్రకటించాడు. అయితే ఈ క్రమంలోనే విలేకరులతో మాట్లాడుతూ శిల్పా రవికి మద్దతుగా ట్వీట్ చేస్తే సరిపోదని, అందుకే ఇంటికి వచ్చి మద్దతు ప్రకటిస్తున్నానని అన్నారు. దీంతో సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య రచ్చ మొదలైంది. వాస్తవానికి మెగా అల్లు కుటుంబాల మధ్య గ్యాప్ వచ్చిందని కొంతకాలం వాదనలు వినిపిస్తూనే ఉంటాయి. ఈ ఇష్యూతో ఈ రూమర్లకు జోరందుకున్నట్లయింది. ఇక అల్లు అర్జున్ను సోషల్ మీడియా అకౌంట్లలో మెగా యంగ్ హీరో అన్ఫాలో చేయడం హాట్ టాపిక్ గా మారింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అల్లు అర్జున్ని సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో చేశారు. అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేశారు. దీంతో సోషల్ మీడియాలో దీనిపై రచ్చ మొదలైంది. ఏపీ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే సాయి ధరమ్ తేజ్ ఇలా చేయడం మరింత ఇంట్రెస్టింగ్ గా మారింది. మెగా అల్లు అభిమానులు కొందరు సోషల్ మీడియాలో యుద్ధం చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ను కావాలనే నెగిటివ్ చేస్తున్నారని అతడి ఫ్యాన్స్ కొందరు ఆరోపిస్తుంటే, ఆయన చేసిన పనులు అలా ఉన్నాయని మెగా ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఇలా మెగా అల్లు అంశం మరోసారి సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది.
పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మంత్రిగా రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు మెగా కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అల్లు కుటుంబం నుంచి ఒక్కరు కూడా రాలేదు. అల్లు అర్జున్, అల్లు శిరీష్, అల్లు అరవింద్ సహా అల్లు ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరూ హాజరు కాలేదు. దీంతో మెగా, అల్లు కుటుంబాల మధ్య విభేదాలున్నాయనే వాదనలకు మరింత బలం చేకూరింది. సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ను అన్ఫాలో చేయడంతో ఈ వాదనకి మరింత ఆజ్యం పోసినట్లు అయింది. తాజాగా ఈ వివాదం గురించి నిహారికను ప్రశ్నించారు మీడియా వాళ్ళు. దానికి ఆమె కాస్త జాగ్రత్తగా రియాక్ట్ అయింది. కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా టీజర్ లాంచ్ కార్యక్రమానికి హాజరైన నిహారిక ఇదే విషయం గురించి ఒక విలేకరి ప్రశ్నించగా ఆమె స్పందించింది. అల్లు అర్జున్, సాయి ధరమ్ తేజ్ విషయం గురించి తనకింకా తెలీదని చెప్పింది. అయినా ఎవరి కారణాలు వారికి ఉంటాయని చెప్పింది. దీంతో నిహారిక ఈ ఇష్యూ విషయంలో స్టాండ్ ఏమిటనే విషయం బయటకి వస్తుందని లాగుదామనుకునే మీడియాకి నిరాశ ఎదురైంది. అల్లు అర్జున్ మెగా కాంపౌండ్ మధ్య వివాదం ఇప్పుడిప్పుడే చల్లారేలా లేదు. ఆ వివాదాన్ని ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు అగ్గికి ఆజ్యం పోసినట్లు కామెంట్స్తో ఎగదోస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన కొన్ని గంటల్లోనే మెగా హీరో సాయి ధరమ్ తేజ్ తీసుకున్న నిర్ణయంతో సినిమా అభిమానులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేయడంతో ఈ క్రమంలో mega వర్సెస్ allu కాంపౌండ్ అంటూ సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. అటు సాయి ధరమ్ తేజ్ తప్ప మిగతా హీరోలందరూ అల్లు అర్జున్ని ఫాలో అవుతున్నారు. అయితే మిగతా వారి మనసులో ఏముంది? వాళ్ళు కూడా అల్లు అర్జున్ని వదిలేద్దామని నిర్ణయానికి వచ్చారా అనేది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో ఈ వివాదాన్ని మొదట్లో ట్వీట్తో మొదలుపెట్టిన నాగబాబు కుమార్తె నిహారిక స్టాండ్ ఏమిటి అనేది ఆసక్తికరంగా మారిపోయింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ కొణిదెల నాగబాబు చేసిన ట్వీట్ నెల క్రితం సోషల్ మీడియాలో భారీ ఎత్తున చర్చకు దారితీసిన సంగతి తెలిసిందే. వాస్తవానికి నాగబాబు ఎవరిని ఉద్దేశించి ఈ ట్వీట్ చేశారనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. దీంతో ఎవరికి తగ్గట్లుగా వారు అపార్థాలు చేసుకుంటున్నారు. మీడియాతో సహా చాలా మంది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని ఉద్దేశించి నాగబాబు కోపంతో ఈ ట్వీట్ చేశారని అభిప్రాయపడ్డారు. ఏపీ ఎన్నికల ప్రచారం చివరి రోజు అల్లు అర్జున్ నంద్యాల పర్యటనకు వెళ్లారు. భార్యతో కలిసి నంద్యాల వెళ్లిన అల్లు అర్జున్ నంద్యాల సిట్టింగ్ ఎమ్మెల్యే, ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతును ప్రకటించాడు. అయితే అంతకు ఒక రోజు ముందే ఎక్స్ వేదికగా పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్ మద్దతు ప్రకటించాడు. మరుసటి రోజే శిల్పా రవిచంద్ర ఇంటికి వెళ్లి ఆయనకి సంఘీభావం ప్రకటించాడు. అయితే ఈ క్రమంలోనే విలేకరులతో మాట్లాడుతూ శిల్పా రవికి మద్దతుగా ట్వీట్ చేస్తే సరిపోదని, అందుకే ఇంటికి వచ్చి మద్దతు ప్రకటిస్తున్నానని అన్నారు. దీంతో సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య రచ్చ మొదలైంది. వాస్తవానికి మెగా, అల్లు కుటుంబాల మధ్య గ్యాప్ వచ్చిందని కొంతకాలం వాదనలు వినిపిస్తూనే ఉంటాయి. ఈ ఇష్యూతో ఈ రూమర్లకు జోరందుకున్నట్లయింది. ఇక అల్లు అర్జున్ను సోషల్ మీడియా అకౌంట్లలో మెగా యంగ్ హీరో అన్ఫాలో చేయడం హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అల్లు అర్జున్ని సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో చేశారు. అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేశారు. దీంతో సోషల్ మీడియాలో దీనిపై రచ్చ మొదలైంది. ఏపీ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే సాయి ధరమ్ తేజ్ ఇలా చేయడం మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. మెగా, అల్లు అభిమానులు కొందరు సోషల్ మీడియాలో యుద్ధం చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ను కావాలనే నెగటివ్ చేస్తున్నారని అతడి ఫ్యాన్స్ కొందరు ఆరోపిస్తుంటే, ఆయన చేసిన పనులు అలా ఉన్నాయని మెగా ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఇలా మెగా, అల్లు అంశం మరోసారి సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మంత్రిగా రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు మెగా కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అల్లు కుటుంబం నుంచి ఒక్కరు కూడా రాలేదు. అల్లు అర్జున్, అల్లు శిరీష్, అల్లు అరవింద్ సహా అల్లు ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరూ హాజరు కాలేదు. దీంతో మెగా, అల్లు కుటుంబాల మధ్య విభేదాలున్నాయనే వాదనలకు మరింత బలం చేకూరింది. సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ను అన్ఫాలో చేయడంతో ఈ వాదనకి మరింత ఆజ్యం పోసినట్లు అయింది. తాజాగా ఈ వివాదం గురించి నిహారికను ప్రశ్నించారు మీడియా వాళ్ళు. దానికి ఆమె కాస్త జాగ్రత్తగా రియాక్ట్ అయింది. కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా టీజర్ లాంచ్ కార్యక్రమానికి హాజరైన నిహారిక ఇదే విషయం గురించి ఒక విలేకరి ప్రశ్నించగా ఆమె స్పందించింది. అల్లు అర్జున్, సాయి ధరమ్ తేజ్ విషయం గురించి తనకింకా తెలీదని చెప్పింది. అయినా ఎవరి కారణాలు వారికి ఉంటాయని చెప్పింది. దీంతో నిహారిక ఈ ఇష్యూ విషయంలో స్టాండ్ ఏమిటనే విషయం బయటకి వస్తుందని లాగుదామనుకునే మీడియాకి నిరాశ ఎదురైంది.